హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేనైతే బాస్మతి రైస్ వాడలేదండి, నార్మల్ రైస్తో చేశాను. టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Let's start the video. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఈ రైస్ అనేది కుక్కర్లో చేసుకోవచ్చు, లేకున్నట్లయితే మామూలుగా మనం రైస్ అనేది ఎలా చేసుకుంటామో గిన్నెలో అదే విధంగా కూడా చేసుకోవచ్చు అండి. నేను అనేది కుక్కర్లో చూపించట్లేదు, నార్మల్ గిన్నెలోనే ఎలా చేయాలి అనేది చూపిస్తున్నానండి. దీనికోసం వచ్చేసి మందపాటి గిన్నె తీసుకొని దీనిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చండి. నేనైతే నెయ్యి వాడుకుంటున్నాను. నెయ్యి అనేది 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది నేను యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ నెయ్యి కనుక లేకపోయినట్లయితే నార్మల్ ఆయిల్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను దీనిలో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వాడుకున్నానండి. నెయ్యి అనేది కొంచెం కరిగిన దాకా వెయిట్ చేసి కొంచెం కరిగిన తర్వాత నేను దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు నెయ్యి అనేది కరిగిపోయింది. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క ప్రిఫరెన్స్ని బట్టి మీరు నెయ్యి మొత్తం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం నెయ్యి అనేది వేడైన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. నేనైతే పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని వేసుకున్నాను, చిన్న అయితే 2 సరిపోతుందండి. ఈ విధంగా ఆనియన్ అనేది మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా అనేది వేసుకోవాలండి. షాజీరా వల్లనే దీనికి టేస్ట్ అనేది, అరోమా అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర షాజీరా అనేది లేకపోయినట్లయితే ఈ బగారా రైస్ అనేది టేస్ట్ రాదండి. షాజీరా అనేది లేకపోయినట్లయితే బగారా రైస్కి టేస్ట్ అనేది ఏం రాదండి. దీని తర్వాత షాజీరా వేసుకున్న తర్వాత దీనిలో బేలీవ్స్ అండి, అదేవిధంగా దాల్చిన చెక్క అండ్ 3 to 4 యాలకులు, 5-6 లవంగాలు వేసుకోవాలండి. అదేవిధంగా మిరియాలు ఉంటాయి కదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఈ విధంగా కొంచెం కలయి తిప్పి తర్వాత మనం దీనిలో ఈ విధంగా కలయి తిప్పి కొంచెం ఉల్లిపాయలు అనేది మగ్గిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది వేసుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒకసారి కలయి తిప్పుకోవాలండి. సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి.
ఒకసారి కలయి తిప్పుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవడానికి 2 మినిట్స్ టైం పడుతుందండి. ఈ విధంగా వేయించుకొని పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే గంట సేపు నేను నానబెట్టుకున్న బియ్యం అండి ఇవి. గంట సేపు నానబెట్టుకున్న బియ్యం అనేది కూడా వేసి ఒక 2 to 3 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గించుకున్నట్లయితే రైస్ అనేది మెత్తబడకుండా పొడి పొడిగా ఉంటుందండి. ఈ మసాలాలు మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ నెయ్యి అంతా కూడాను బియ్యానికి బాగా పట్టి అదేవిధంగా విరిగిపోకుండా, అంటే రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. అందుకోసం అని చెప్పేసి ముందుగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో దీనికి వచ్చేసి నేను నార్మల్ రైస్ చేస్తున్నాను కాబట్టి ఒకటికి 1.75 అంటే 1.75 కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఒక కప్పుకి 1.75 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనే మనం కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ఒక టేబుల్ స్పూను ఆఫ్ గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా కానీ లేకున్నట్లయితే మీ దగ్గర హోమ్ మేడ్ లేకపోయినట్లయితే నార్మల్ గరం మసాలా బయట దొరుకుతుంది కదండి, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి వాటర్లో ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఈ విధంగా కలయి తిప్పిన తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చూసుకొని మీకు సాల్ట్ కనుక సరిపోయినట్లయితే ఓకే అండి. సాల్ట్ కనుక సరిపోతే కలయి తిప్పుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత నుండి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం అన్నం అయితే ఎలా అయితే ఉడికించుకుంటామో రైస్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఆ విధంగా ఉడికించుకొని ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ అనేది ఈ బగారా రైస్ అనేది మనకి బగారా రైస్ అనేది మనకి చికెన్లో కానీ మటన్లో కానీ దేనిలోకైనా కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో నేను చేసిన బగారా రైస్ అయితే ఈ విధంగా ఉంది. నార్మల్ రైస్తో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని నేనైతే ఈరోజు మటన్తో టేస్ట్ చేశాను, చాలా బాగా కుదిరింది, చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ కనుక చేసినట్లయితే మా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అదేవిధంగా మాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Thank you అండి. Thank you for watching.